మెల్ల మెల్లవని మెల్లవని మెల్లవని. College college.
బీసీ సంఘ నేతలందరూ కలిసి ఇవాళ శాంతియుతంగా తెలంగాణలో బీసీ కులస్తుల నలభై రెండు శాతం బిల్లు ఆమోదం కోసం బంద్కు పిలిపియడం జరిగింది. అందుకు మద్దతుగా మా టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ గౌడ్ గారు, అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మా నియోజకవర్గ ఇన్ఛార్జి వరదల ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు మేమందరం కూడా సంపూర్ణంగా బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది.
మాకు బీసీల ప బీసీల పట్ల ఇలా అసెంబ్లీలో మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఇవాళ అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి ఆమోదం కోసం పంపించడం జరిగింది. అది అందరూ మీ అందరికీ తెలుసు. ఇవాళ బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఇష్యూ పైన ఎవరు పోరాడాలి? అందరూ అన్ని పార్టీల వారు ఈ తెలంగాణలో మద్దతు ఇస్తున్నారు. టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, ఈ తెలంగాణలో ఉండే ప్రతి పార్టీ కూడా బీసీ రిజర్వేషన్కి మద్దతు ఇస్తూ ఉన్నారు. మరి చేయవలసింది ఎవరు? మేము ఈ పోరాటం, ఈ తెలంగాణ బంధు ఎవరి కోసం చేస్తున్నాం? ఎవరికి తెలవడం కోసం చేస్తున్నాం? ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. కేంద్రంలో ఉన్నది బీజేపీ, బీజేపీ చేయవలసింది వాళ్ళు ఇక్కడ మద్దతు తెలుపుతున్నారు. కానీ కేంద్రంలో ఉపయోగించాల్సిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉన్నదని సందర్భంగా తెలియజేస్తున్నా. మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు ఉన్నారు, ఇలా కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించిన ఎంపీ ఈటల రాజేందర్ గారు ఉన్నారు. మరి ఇద్దరు బీసీ నేతలే. మరి వీరిద్దరు కూడా కలిసి కేంద్రంలో ఒప్పించే ప్రయత్నం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నా. వారు బీసీ నినాదాన్ని ఈ రాష్ట్రంలోనైతే బీసీకి మద్దతుగా ఉంటున్నారు. మరి కేంద్రంలో మీరు ఏం చేస్తున్నారని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. తెలంగాణ ఎంపీలు, తెలంగాణ బీజేపీ నాయకులందరూ కూడా, బీసీ బిడ్డలందరూ కూడా మీ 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 ప్రధానమంత్రి బీజేపీ ప్రభుత్వమే ఉంది, వారిని ఒప్పించి మెప్పించి ఈ బీసీ రిజర్వేషన్ ప్రక్రియను విజయవంతం చేసే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కాంగ్రెస్ నాయకులందరికీ, అలాగే all party T R S, B J P, C P M, C P I, B C నేతలందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరు బీసీల కొరకు పనిచేస్తూ ఉన్నారు, ఎవరు బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారు, ఏ రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తూ ఉన్నాయనేది అర్థం చేసుకోవాలని చెప్పి దాని కొరకే ఈరోజు మరి యొక్క బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. కావున ప్రజలందరూ గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాము. మరి మా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మరి ఇది కాకుండా వారు రాజకీయం చేస్తూ ఉన్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఈ రోజున మరి ధర్నాకు పాల్గొనడం జరుగుతూ ఉన్నది. మరి ఇది అమలు ఎవరు చేయాలి? మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము గవర్నర్కి ఆదేశాలు ఇచ్చి అమలు చేసే పనికి ఇది కపట నాటకం ఆడుతూ వాళ్ళు బీసీ ప్రజలు మోసం చేస్తున్న ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. మరి దానికి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉన్న టీఆర్ఎస్ చేయ శాతగాక ఇప్పుడు కుంటి సాకుతో బీజేపీతో మరి పొత్తు కలిపి వారు పాల్గొనడం జరుగుతూ ఉన్నది.
జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా ముఖ్య నాయకులందరి సమక్షంలో, మా కార్య ముఖ్య కార్యకర్తలందరి సమక్షంలో బీసీ బంద్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మా నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి మా ముఖ్యమంత్రి వర్యులు దీన్ని క్యాబినెట్లో అమలు చేసి ఢిల్లీకి పంపడం జరిగింది. మరి ఢిల్లీ నేతలు ఎందుకు సహకరించడం లేదు? మరి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి చెందిన బీజేపీ నాయకులందరూ మేము మద్దతు ఇస్తామని ఈరోజు ముందుకు వస్తున్నారు. ఈ కపట నాటకం బంద్ చేసి దయచేసి B C reservation forty two percent రిజర్వేషన్కు ఖచ్చితంగా అమలు చేయాలని బీజేపీ నాయకులకు చిత్తశుద్ధితోటి పనిచేయాలని హెచ్చరిస్తుంది.